గోవింద
గోవింద
గోవింద గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
గోవింద ఓం గోవింద స్వామి శరణం గోవింద.
ఓం గోవింద ఓం గోవింద ఓం గోవింద స్వామి శరణం గోవింద.
వాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
హరి హరి గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద.
గోవింద గోపాల గోవింద గోవింద గోపాల గోవింద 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 గోవింద.
వలాల వెంకటేశ్వరరావు గారు స్వామివారి పుస్తకం కనిపెడుతూ యాభై ఒక్క రూపాయలు సమర్పించున్నారు.
దింతనకం దింతనకం తగిట తగిడ తక్క తక్క తగిడ తక్క తయ్యకు తద్దిగిన
ఆ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి అష్టైశ్వర్య ఒక భాగ్యములు ఇచ్చి సదా రక్షించాలని ప్రార్థన వాసుదేవ.
రామ కృష్ణ కేశవ మాధవ రామ కృష్ణ కేశవ మాధవ భాగ్యాధాల రావమ్మ నమ్మ నమ్మమ్మ నీ సౌభాగ్యాల రావమ్మ. గజ్జలు అందెలు గల్లని మ్రోగగా గజ్జలు అందెలు గల్లని మ్రోగగా
కొల్లు అశోక్ గారు ఐదు వందల ఒక్క రూపాయలు సమర్పించున్నారు.
ఆభరణంబులు ధగధగ మెరియగా
వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి అష్టైశ్వర్య భాగ్యం సదా రక్షించాలని ప్రార్థన.
పూజ చేసే వేళకు రావమ్మ పూజ చేసే పురందర విఠలన్న పట్టపురాణి భాగ్యదాల మీ భారమ్మ నమ్మమ్మని సౌభాగ్యదాల మీ రావమ్మ.
మళ్ళీ గంగాధర ప్రసాద్ గారు వంద రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని ఆ స్వామి అష్టైశ్వర్య భాగ్యం ఇచ్చి సదా రక్షించాలని ప్రార్థన.
సన్నాజాజులు సంపంగి పూలు సన్నాజాజులు సంపంగి పూలు నాలుగు రకముల పుష్పములరగ పూజ చేసే వేళకు రవమ్మ పూజ చేసే పూజ చేసే ఇష్టముతో మా ఇంటికి రవమ్మ ఇష్టముతో మా పురందర విఠలన పట్టపురాణి భాగ్యాల లక్ష్మీ రావమ్మ నమ్మమ్మ నీ సౌభాగ్యాల లక్ష్మీ రావమ్మ రావమ్మ లక్ష్మీ రావమ్మ రావమ్మ తల్లి రావమ్మ రావమ్మ తల్లి రామ మాధవ రామ కృష్ణ రామ కృష్ణ రామ కృష్ణ తాక దిన్న దింతనకన్నకు దిన దింతనకం దింతనకం ధిం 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 అతయ్యకు తదిగిన తా శ్రీమద్ రమారమణ గోవిందో హరి.
కరకుల శ్రీనివాసరావు గారు యాభై ఒక్క రూపాయలు సమర్పించున్నారు. ఒక భక్తులు యాభై రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాలను కళ్యాణ వెంకటేశ్వర స్వామి అష్టైశ్వర్య భాగ్యం సదా రక్షించాలని ప్రార్థన వాసుదేవ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
హరే.
శ్రీనివాస.
జై శ్రీనివాస. భాగ్యముని సదా రక్షించాలని ప్రార్థన వాసుదేవ. పెద్ద రాము గారు నూట రెండు రూపాయలు సమర్పించున్నారు. వారిని వారి కుటుంబాన్ని భగవద్ బంధువులందరికీ కూడా ప్రార్థన. స్వామి వారికి జరిగే జరిగే అలంకారము, స్వామి వారికి జరిగే భోగము ఎనలేనిది. ఇటువంటి కైంకర్యానికి స్వామి వారికి ఎటువంటి నిధులు లేవు. గుప్త నిధులు కానీ పొలము కానీ ఏదీ లేదు. కొండూరు ఆది గారు యాభై, అరుణ వెంకటనారాయణ గారు పిఎస్ఏ సెక్రటరీ గారు.